హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో మంచి టేస్ట్గా ఉండే పుదీనా కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న నాలుగు టమాటాలు, ఐదు వెల్లుల్లిరెమ్మలు, చింతపండు, పచ్చిమిరపకాయలు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఈ ధనియాలు అనేది లైట్గా ఎరుపు రంగు వచ్చిన తర్వాత మనం మిక్సీ బౌల్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో సగానికి కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని ప్లేట్ పెట్టుకుని మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన పచ్చిమిరపకాయల్ని మనం మిక్సీ బౌల్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న టమాటో, పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అవి వేసుకున్నాక ప్లేట్ పెట్టుకుని మగ్గనివ్వాలి. పూర్తిగా టమాటా ముక్కల్లో నుంచి వచ్చిన వాటర్ అంతా అయిపోయే వరకు వీటిని మగ్గనివ్వాలి. ఇలా ఒకసారి అంతా కలుపుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకోవాలి. ఐదు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టుకోవాలి. చూసారుగా, పూర్తిగా మగ్గింది. మనకి వాటర్ అనేది లేదు. ముందుగా మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు, ధనియాలు ఉన్నాయి కదా, అందులో మనం టేస్ట్కి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ముక్కల్లో మగ్గపెట్టుకున్న చింతపండుని, వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకోవాలి. ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటా, పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సరే కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఈ పచ్చడికి మనం తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని తాలింపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత నాలుగు ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని కూడా వేసుకోవాలి. పచ్చడి వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూడండి.
సాల్ట్ కానీ సరిపోకపోతే సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అంతేనండి, మంచి టేస్ట్గా ఉండే పుదీనా కొత్తిమీర పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని కాస్త నెయ్యి కూడా వేసుకుని తింటే మాత్రం చాలా కమ్మగా ఉంటుంది. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.